ఈ రోజు ఉదయం మాజీ ముఖ్యమంత్రి, సినీ హీరో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేత కనకట్ల రఘురాం ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నేతలు వేలూరు రంగారావు, కనకరాజు, తిరుపతి నాయుడు, జీవి కృష్ణయ్య, నాలుబోలు బలరాం నాయుడు, పాబోలు సత్యం, విజయ రాఘవేంద్ర, రామానాయుడు, నరసయ్య, సురేష్, కనకట్ల రఘురాం ముదిరాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కేంద్ర వ్యవసాయ పరిశోధన మండలి మాజీ డైరెక్టర్. 9849346964.
జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్. సినీ హీరో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈరోజు మా మిత్రుల సహకారంతో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో సంచలనాలు సృష్టిస్తూ, అదేవిధంగా రాజకీయాల్లోకి పేద ప్రజల పక్షాన నిలబడి ప్రజానాయకుడిగా వెలుగొందిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన చలనచిత్రం మన దేశం సినిమా ద్వారా చలనచిత్ర రంగ ప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశం ద్వారా రాజకీయ పార్టీని నడుపుతూ బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకోపోయిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆయన పేదల పక్షాన నిలబడి పేదలకి కూడు గూడు గుడ్డ కల్పించాలనే ఒక మంచి ఆలోచనతో ఆయన 2 రూపాయలకే కిలో బియ్యాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందించడమే కాకుండా పేద ప్రజలకు పక్కా గృహాలు నిర్మించిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా పేద ప్రజలకు జనతా వస్త్రాలను సగం ధరకి అందించి వారికి అన్ని రంగాల్లో ఆదుకున్న ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
ఆయన చలనచిత్ర రంగంలో మనము అటు రాముణ్ణి, కృష్ణుణ్ణి, దేవుణ్ణి చూడలేదు, కానీ ఆయన నటించిన చిత్రాలలో ఆయన వేసిన రాముడు కానీ కృష్ణుడు కానీ చూసి భగవంతుడు ఈ విధంగా ఉంటాడనని ఆయన ప్రతి ఒక్కరికి ఆయన ఆ రూపం ద్వారా కల్పించిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన బృహత్తరమైన కార్యక్రమాలు అటు బడుగు బలహీన వర్గాల పక్షాన్ని నిలబడి వాళ్ళని రాజకీయంగా తీసుకోపోవడమే కాకుండా పేద ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు తీసుకొని వచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. కేంద్రంలో ఆయన ఆ రోజు ప్రతి ఒక్కరితో యునైటెడ్ ఫ్రంట్ని స్థాపించి ఆ యునైటెడ్ ఫ్రంట్కి చైర్మన్గా వ్యవహరిస్తూ దేశ ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు ఉండారని అంటే ఆయన చేసిన సంచలనాలని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ఆయన లేని లోటు ఈ రోజుకి ప్రతి పేదవాడికి తీరని లోటని సందర్భంగా తెలియజేస్తూ, ఆయన లేకపోయినా పేద ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఒక యుగ పురుషుడుగా ఉంటాడని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఈ సందర్భంగానే మనవి చేస్తూ, ఆయన చేసిన చలనచిత్ర రంగం అయితేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అయితేమి, ఈరోజు ఆయన నామస్మరణలు స్మరించుకుంటూ ఈరోజు ఆయన వర్ధంతులు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చేస్తున్నారని అంటే ఆయన ఒక మంచి వ్యక్తిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఆయన యొక్క ఆశయాలను, ఆయన చేసిన ఏదైతే పేద ప్రజల కార్యక్రమాలను ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పేద ప్రజలకి సంక్షేమ ఫలాలు అందిస్తున్నారని అంటే ఆయన చేసిన ఆ రోజు సంస్కరణలని ఈ సందర్భంగానే మనవి చేస్తూ, ఆయన యొక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఈరోజు స్మరించుకుంటూ ఆయన చిత్రపటానికి ఘనంగా దివ్యంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.